ఈరోజు మన టాపిక్ బెట్టింగ్. బెట్టింగ్ రీసెంట్గా బాగా ట్రెండ్ అవుతున్న topic. Betting apps, betting promotions, betting scams, betting వల్ల కూలిపోతున్న కాపురాలు, చావులు, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇలా బెట్టింగ్ గురించి అన్ని ఛానల్స్లో చాలా బజ్ నడుస్తుంది. హాట్ టాపిక్గా మారిపోతుంది. ఈ జనరేషన్ వాళ్ళకి బెట్టింగ్ అంటే ఈజీ మనీ. బెట్టింగ్లో లక్ బేస్ చేసుకొని మనీ సంపాదించాలి అని అనుకుంటున్నారు. కానీ మనం ఒక్కసారి 20-30 ఇయర్స్ బ్యాక్కి వెళ్తే ఆ కాలం నాటి బెట్టింగ్ ఎలా ఉండేదో తెలుసుకోవచ్చు. మరి ఇది తెలుసుకోవాలంటే నేను నా చిన్నతనంలో నా బెట్టింగ్ మెమోరీస్ మీతో షేర్ చేసుకోవాలి. నా చిన్నతనంలో మార్నింగ్ స్కూల్ బెల్ రింగ్ అవ్వగానే అందరం క్లాస్లోకి వెళ్తాం. మార్నింగ్ ఫస్ట్ పీరియడ్ టఫ్ సబ్జెక్టే పెడతారు. అప్పుడు స్టార్ట్ అవుతుంది మా బెట్టింగ్. ఈరోజు టీచర్ రాదు అని నా ఫ్రెండ్, లేదు ఖచ్చితంగా వస్తుంది అని నేను బెట్ వేసుకునే వాళ్ళం.